ఇంట్లో చెప్పొచ్చావా? ఏదో చచ్చిపోయినట్టు అలా అరుస్తానే, నేనేమైనా ఖాళీగా కూర్చున్నానా? బ్రేకులు టైట్ చేసుకుంటున్నా.
స్పీడ్గా కొడితే స్పీడ్గా వస్తారు.
మానవా, క్యాబ్ ఆలస్యంగా వచ్చినదేలా? మానవా, నిన్నే మానవా, క్యాబ్ లేటేంటి? ఒక నిమిషం.
మీరు ఊరు వెళ్తున్నారు కదూ?
మీకెలా తెలుసు?
మీ లగేజ్ చూసి గెస్ చేశా. ఏ ఊరు వెళ్తున్నారు?
కొడైకెనాల్.
కొడైకెనాలా? నాగార్జున సాగర్కి లెఫ్ట్ కెనాల్ ఉంది, రైట్ కెనాల్ ఉంది. ఈ కొడైకెనాల్ ఎక్కడుంది?
తమిళనాడులో ఉంది.
ఓహో, మీకు విషయం తెలుసా? యాక్చువల్గా నేను డ్రైవర్ని కాదు, ఇది నా పార్ట్ టైం జాబ్. నేను మా ఫ్రెండ్ సినిమా తీయాలనుకుంటున్నాం. ఇప్పటి వరకు ఇరవై మూడు వేల ఆరు వందల అరవై రూపాయలు దాచాం. అందులోంచి చిరంజీవికి మూడు వేలు అడ్వాన్స్ ఇద్దాం అనుకుంటున్నాం.
చిరంజీవికా? ఆయన సినిమాలు మానేసి రాజకీయాల్లోకి వెళ్లారుగా.
నిజమా? ఓకే, నేను చిరంజీవితో సినిమా తీసి ఆయన్ని మెగాస్టార్ చేద్దాం అనుకున్నాం. ఆయన బ్యాడ్ లక్. ఏం చేస్తాం? నా గురించి ఇంత తెలుసుకున్నారు, నా పేరు తెలుసుకోవాలనిపించట్లేదా? నా పేరు పొట్టి ప్రసాద్. నాకన్నా నా పేరు పొడుగ్గా ఉంది కదా, అందుకే అందరు నన్ను పీపీ అని పిలుస్తారు. మరి మీ పేరు?
C N drive.
C N drive, wow, nice name. మీరు క్రిస్టియన్సా?
నేను చెప్పింది నా పేరు కాదు, రోడ్డు చూసి డ్రైవ్ చేయమని.
ఏం చెప్పారండి, హైదరాబాద్ లో ఒక్కడికి రోడ్డు చూసి డ్రైవ్ చేద్దామన్న సెన్సే లేదు. ఏంటి టెన్షన్ పడుతున్నారు? ఫ్లైట్ మిస్ అవుతుందనా?
అలాంటిదే.
మీరేం టెన్షన్ పడదు. మీ టెన్షన్ తగ్గాలంటే మద్దిరాల అప్పారావుని తలుచుకోండి.
మద్దిరాల అప్పారావా? ఆయనెవరు?
ఆయన నాకు డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చిన మహానుభావుడు. నేను స్పీడ్గా వెళ్ళే ప్రతిసారి ఆయన్నే తలుచుకుంటాను.
విపి అంకుల్ పాస్ వస్తుంది అంకుల్, కొంచెం ఆపండి uncle. V P uncle please uncle, urgent వస్తుంది అంకుల్.
కష్టం చిల్డ్రన్, నేను ఆపడం కంటే నువ్వు ఆపుకోవడమే easy.
Uncle please uncle ఆపండి uncle, urgent uncle, please uncle.
Hello
Principal Rajarajeshwari speaking. ఇక్కడ స్కూల్లో గంట నుంచి పిల్లల కోసం వెయిటింగ్.
ఇక్కడ గంట నుంచి బ్రేకులు టైటింగ్. వ్యాన్ ఆపాలంటే నిన్ను గుద్దాలి, నువ్వు ఒప్పుకోనంటే స్కూల్ని గుద్దాలి. ఏంటి గుద్దమంటావా చెప్పు. డీల్ ఆర్ నో డీల్, గుద్దుకుందామా?
గుద్దుకుందావా? రారా రా రారా గుద్దుకుందా.
Children get ready. Aunty madam, ఈరోజు మేకప్ ఎక్కువైనట్టుంది.
ముందు పిల్లలు ఎలా ఉన్నారు?
వాళ్ళకే బ్రహ్మాండంగా ఉన్నారు. మీ పిల్లలు నా పిల్లలు కాదా? కావాలంటే మీరే చూడండి. మీ అభిమాన కుక్కల వ్యాన్ లో. మేడం ఆంటీ, అబ్బో aunty madam aunty.
Hello, Haripriya speaking.
Haripriya
Airport కి దగ్గరలో. ఓకే, అలాగే టెన్ మినిట్స్లో అక్కడ ఉంటాం. డ్రైవర్, కళామందిర్కి పోనీ.
ఓకే మేడం, మీ పేరు హరిప్రియ?
అవును.
ఆ
మీకెవరూ లేరా? ఎందుకు లేరు? నాకు వీడు, వీడికి నేనున్నాను. ఇక నుంచి మీకు నేనున్నాను. హరిప్రియ పొట్టి ప్రసాద్.
హరిప్రియ, నీకోసం నేను ఇక వెయిట్ చేయలేను.
ఓ సరే వెళ్ళు.
చైల్డ్ లేబర్గా ఉన్న నన్ను చైల్డ్ లేబర్గా మార్చి ఇప్పుడు నన్ను గుర్తుపట్టవా? నీకు ఆ ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేసి ఈ కళామందిరాన్ని నా ప్రేమ మందిరంగా మార్చేస్తా.
ఈ డీల్ని ఎయిర్పోర్ట్ నుంచి కళామందిర్కి ఎందుకు మార్చానో తెలుసా?
ఎయిర్పోర్ట్ లో టైట్ సెక్యూరిటీ ఉంటుంది అంతేగా.
You are wrong. <laughs> ఎయిర్పోర్ట్లో అయితే entry fee one fifty rupees, అదే ఇక్కడైతే ఫ్రీ. <laughs>
ఇతని పేరు కేబీపీ, ఊరు Kondepi, drawer V I P, shoe action, చేసేది ఓవర్ యాక్షన్, సెక్స్. మాకు తెలియదు, మీకు తెలిస్తే కొంచెం చెప్పండి ప్లీజ్.
My wife. Hello.
ఏమండి, మీరు తండ్రి అయ్యారు, మనకు ఆడపిల్ల పుట్టింది.
అమ్మాయా? What nonsense are you talking? మనకి శోభనం జరిగింది ఎక్కడో తెలుసా? కొండేపిలో. ఖచ్చితంగా అబ్బాయే పుట్టాలి, అబ్బాయే పుట్టుంటాడు. ఇంకోసారి సరిగా చెక్ చేసి చెప్పు.
పోరా డుబుక్కు, నిన్ను నమ్ముకుంటే ఆడపిల్ల కూడా పుట్టేది కాదు. పోయినేడు నువ్వు దుబాయ్ వెళ్ళినప్పుడు నా తిప్పలే నేను పడ్డాను కాబట్టి ఆడపిల్లన్న పుట్టిందయ్యా.
విన్నావా?
వినక్కర్లేదు, నీ అవతారం చూస్తేనే తెలుస్తుంది.
మనం చెప్పినట్టే సూట్ కేసు అమ్మాయి అక్కడ పెడుతుంది. దాన్ని వెంటనే మనం తీసుకోవాలి.
మరి కీస్?
కీస్ అయితే అమ్మాయిని అడుగు, కిస్ అయితే నన్ను అడుగు. పెట్టమంటావా?
Sorry sir.
అదిగో సూట్ కేసు అక్కడ పెట్టింది. Let's move. ఆహా ఆహా.
ఏ తప్పండి తప్పండి, ఇది నాది. నువ్వేద్దాం అనుకుంటున్నారా? హరిప్రియ! ఓ నా కారు.
ఏంట్రా అలా అన్నావు? మూడు బాలేదా?
ఈ రోజు నా మూడు మూడంకేసిందిరా. నోట్లో పడాల్సిన లడ్డు ఏట్లో పడింది.
అందుకే ఈత నేర్చుకున్నావురా అని చెప్తే విన్నావా?
ఇంతకీ వాళ్ళు ఏ గ్యాంగ్?
మన గ్యాంగ్ మాత్రం కాదు.
మరైతే షూట్ చేయండి.
వెనక నుంచి షూట్ చేస్తే వాళ్ళని నేనే కాల్చానని ఎలా తెలుస్తుంది?
ఏదో ఒకటి చేయండి, నాకు చాలా టెన్షన్ గా ఉంది.
రేప్ చేయమంటావా? చెప్పు. అంత సరదాగా ఉంటే ఇప్పుడే చేస్తా. ఏపీలో ఏ వీపీని అడిగినా నా బీపీ గురించి చెప్తాడు. నీ బాసు నిన్ను పంపించింది నన్ను ఫాలో అవ్వమని. నువ్వు నన్ను ఫాలో అవ్వు, నేను వాళ్ళని ఫాలో అవుతా.
టాబ్లెట్సా? Any trouble?
Gas trouble.
పిల్లి బొచ్చు కొరుకుతున్నావు అంటే నీ జాబ్ పోయిందనమాట. గొరిగింది ఆపి మిగతాది నాకి. నేను గొరగాలిగా.
అంటే నిన్ను కూడా గెంటేశారా?
లేదు, వదిలించుకున్నారు.
మరి ఇప్పుడేం చేద్దాం?
చేసేదే ఉంది, ఇంకో రెండు పిల్లి బొమ్మలు కొందాం, గొరుక్కుందాం.
వద్దని చెప్తున్నా వినకుండా ఫైనాన్స్ తీసుకున్నావు, వ్యాన్ కాస్త డాగ్ వ్యాన్ చేసావు, ఉద్యోగం పోయింది.